హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు సండే కాబట్టి అందరి ఇంట్లో నాన్ వెజ్ గుమగుమలాడిపోతూ ఉంటుంది కదా. అలాగే నేను ఈ రోజు అయితే ఒక నాన్ వెజ్ కర్రీతో మీ ముందుకు వచ్చానమాట. అదేంటంటే మాత గోరస ఇగురు అనమాట. ఈ చేప పేరే మాత గోరస అండి. ఇది క్లీన్ చేయకముందు తీసుకొచ్చారు. సరే చేప క్లీన్ చేయకముందు ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ చేపని ఇగురు పెట్టుకోవచ్చు, అలాగే పులుసు కూడా పెట్టుకోవచ్చు, చేప ముక్కలు ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడైతే చేప క్లీన్ చేయాలి. చేప క్లీన్ చేసేలోపు ఈలోగా మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అదేంటంటే జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు, గసగసాలు, అల్లం, యాలకులు, దాల్చిన చెక్క, గసగసాలు వీటన్నిటినీ కూడా తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా మెత్తటి మసాలా పేస్ట్ని అయితే మిక్సీ పట్టుకోవాలండి. అలాగే ఇప్పుడు చేపని క్లీన్ చేసేసిన తర్వాత ముక్కలు చూపిస్తున్నాను. ఇప్పుడు దీనిలోకి రుచికి తగినంత, అంటే మీరు తినే కారాన్ని బట్టి, నేనైతే మూడు మూడు స్పూన్ల కారము, అలాగే రుచికి తగినంత కళ్ళుప్పు, చిటికెడు పసుపు వేసి బాగా చేప ముక్కలకు పట్టేలా కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఒక వెడల్పాటి బాండి పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్నది, అంటే చేపల కూర వండేటప్పుడు అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. అలా బాండీ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక నాలుగైదు చిన్న సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక రెండు రెమ్మలు కరివేపాకుని తీసుకుని ఈ ఆయిల్లో వేసుకుని బాగా చక్కగా మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ కలర్ వచ్చేదాకా కలుపుతూ చక్కగా వేగనివ్వాలి ఆనియన్స్ని. చూసారు కదా, ఈ విధంగా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మసాలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మసాలాను వేసుకుని మసాలా కూడా ఆనియన్స్తో బాగా కలిసి బాగా వేగేలా కలుపుతూ మసాలాని బాగా మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గించుకున్న తర్వాత ఉప్పు కారం ముందే కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, ఆ చేప ముక్కల్ని వేసుకుని ఆనియన్ను అలాగే మసాలా చక్కగా చేప ముక్కలకి బాగా పట్టేలాగా మసాలాతో బాగా కలిసేలాగా గరిటె పెట్టి కలుపుకోవాలి. చేప ముక్కలు వేసిన వెంటనే గరిటె పెట్టి కలిపినా కూడా ఏమి చేప ముక్కలు విరగవండి, చక్కగా కలుపుకోవచ్చు. ఇలా నేను చూపించే విధంగా చక్కగా మసాలా బాగా చేప ముక్కలకు పట్టేలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని చక్కగా చిన్న మంట మీద నీసి వాసన పోయి చేప ముక్క చక్కగా మసాలాతో మగ్గేలా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా బాగా మగ్గి ఆయిల్ పైకి తేరుతుందండి. చక్కగా ఇలా మగ్గిన తర్వాత ఒక్కసారి నేను చూపించే విధంగా బాండీని అటు ఇటు తిప్పి కలుపుతూ ఉంటే చక్కగా కదులుతుంది కూర అంతా కూడా. అప్పుడు చేప ముక్కలకి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఒక్కసారి మళ్ళీ చేప ముక్కలతో ఆ వాటర్ మిక్స్ అయ్యి కలిసేలా ఈ విధంగా నేను చూపించేలాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కర్రీలో వేసిన వాటర్ మరిగేదాకా కూడా హై ఫ్లేమ్ పెట్టి వెయిట్ చేయాలండి. వాటర్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టుకుని కర్రీని అయితే గుమగుమలాడుతూ ఆయిల్ పైకి తేరేదాకా కర్రీని కుక్ అవ్వనివ్వాలి. నేను ఇలా కుక్ అవుతున్న కర్రీని ఒక్కసారి మధ్యలో మూత తీసి చూపించానండి మీకు. ఇంకొంచెం కుక్ అవ్వాలి కర్రీ. ఇప్పుడైతే మొత్తం కర్రీ అంతా కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిన తర్వాత లాస్ట్లో చూపిస్తున్నాను. చూసారు కదా, చక్కగా ఆయిల్ తేరిపోయింది, చాలా బాగా కుక్ అయింది. అలాగే చేప ముక్క కూడా విరగకుండా చక్కగా కుక్ అయిందండి. తీసి చూపిస్తున్నాను ఇక్కడ. చూసారు కదండి, మాత గోరస ఇగురు మసాలా వేసుకుని చక్కగా ఇగురు పెట్టుకుని ఇగురుకి రసం పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. అలాగే గ్రేవీ ఈ విధంగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకుంటే మనం భోజనం చేసేసరికి ఇంకొంచెం దగ్గర పడుతుంది. గుమగుమలాడుతూ ఉటవుటలాడుతూ మంచి మాత గోరస కర్రీ అయితే తయారైపోయింది. Thank you for watching.